Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, intermediate pass and degree పాస్తో మనకి రైల్వేలో జాబ్స్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఆల్రెడీ నేను ఒక రెండు వీడియోలు డిగ్రీ మీద సపరేట్గా, ఇంటర్మీడియట్ సపరేట్గా చేయడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి అసలు దీనికి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, దీంట్లో మెయిన్ సబ్జెక్ట్స్ అయినటువంటి మనకి ఇది మీకు తెలిసిందే, గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ మీద అయినా డిగ్రీ లెవెల్ మీద అయినా సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్. నువ్వు డిగ్రీ పాస్తో అప్లికేషన్ పెట్టినటువంటి జాబ్కైనా ఇంటర్మీడియట్ పాస్తో పెట్టినటువంటి జాబ్కైనా రెండింటికి సేమ్ ప్యాటర్న్ అండి, same pattern, at the same time same syllabus. So అందుకు ఇప్పుడు ఈ సిలబస్ని మీరు ఇందులో ఉన్నటువంటి నేను మ్యాథ్స్ కోసం మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అయితే మనం మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్కి ఏ బిట్స్కి ఎంత వెయిటేజ్ వస్తుంది, ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ వస్తుంది చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన target seventy plus bits C B T వన్లో చేస్తే క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఏ టాపిక్ మీద ఫోకస్ చేస్తే బెటర్ అనేది క్లియర్గా మీకు ఈ విధంగా అనాలిసిస్ చేయడం అయితే జరుగుతుంది. అది మనం డీటెయిల్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి మీరు ఈ మ్యాథ్స్తో పాటుగా నెక్స్ట్ వీడియోలో నేను రీజనింగ్ కూడా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, at the same time general అవేర్నెస్ని history, polity, geography and economy, current events ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఫోకస్ చేసుకుంటే మనం ఇక్కడ మీకు తెలిసిందే అంటే గ్రాడ్యుయేట్ లెవెల్ డిగ్రీ క్వాలిఫికేషన్ మీద అయినా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయినా ఫస్ట్ సిబిటి వన్ ఎగ్జామ్ ఉంటుందని తెలుసు, నెక్స్ట్ సిబిటి టూ ఎగ్జామ్ ఉంటుందని తెలుసు అందరికీ. సిబిటి వన్ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇది ఎగ్జామ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి వన్ is to fifteen రేషియోలో తీసుకెళ్ళడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టుల నుంచి వన్ is to fifteen రేషియోలో సిబిటి టూకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అంటే సిబిటి టూలో వచ్చినటువంటి మార్కుల్ని ఫైనలైజ్గా తీసుకొని మీకు జాబ్ రావడం డిసైడ్ అవుతుంది. మరి సిబిటి టూకి వెళ్ళాలంటే ఫస్ట్ సిబిటి వన్ క్రాక్ చేయాలి. సిబిటి వన్ ఎగ్జామ్ సిలబస్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయినా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ రెండు సేమ్ కాబట్టి ఇదే ప్యాటర్న్ ఉంటుంది. కాబట్టి టోటల్గా మనకున్నది నైంటీ మినిట్స్. మీ టార్గెట్ ఎట్లా ఉండాలంటే కంప్లీట్గా ఈ మూడు కలిపి మీరు ఒక సెవెంటీ అంటే మనకున్నవన్నీ హండ్రెడ్, మీరు సెవెంటీ ప్లస్ బిట్స్ చేస్తే హండ్రెడ్ పర్సంటేజ్ మీరు సిబిటి వన్ క్వాలిఫై అయ్యి సిబిటి టూకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీ టార్గెట్ సెవెంటీ ప్లస్ అయితే పెట్టేసుకున్నాను ఎవ్రీ వన్. అంటే ఇక్కడ నేను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళ కోసం మాట్లాడకుండా ఓపెన్ కాంపిటీషన్ జనరల్ వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను. ఎవరైతే జనరల్ వాళ్ళు ఉన్నారో వీళ్ళు సెవెంటీ ప్లస్ టార్గెట్ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ సిబిటి వన్ నుంచి సిబిటి టూకి ఎగ్జామ్కి వెళ్ళడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ సెవెంటీలో మనం మ్యాథమెటిక్స్లో ఈ థర్టీ మార్క్స్ ఏ చాప్టర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అనేది ఇక్కడ మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది అన్న. అసలు ఏ చాప్టర్ నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి, మొన్న కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ వచ్చింది అనేది చాలా క్లియర్గా నేను మీకు కొన్ని పీడిఎఫ్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్లు మన యాప్లో పెట్టడం జరుగుతుంది, యాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time దీనికి సంబంధించిన పీడిఎఫ్ WhatsApp channel కూడా పెట్టడం జరుగుతుంది. మీరు దాన్ని పక్కన పెట్టేసుకొని మీకు ఒక బేస్ ఐడియాతో ప్రిపేర్ అయితే మంచిది నాన్న, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ మ్యాథమెటిక్స్ కోసం మాట్లాడదాం, నెక్స్ట్ వీడియోస్ రిమైనింగ్ కోసం మాట్లాడుకుందాం. నా ఇక్కడికి వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇవన్నీ మీకు తెలిసిందే, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్నటువంటి పోస్టులు ఏంటున్నాయి, శాలరీస్ ఏంటనేది ఆల్రెడీ నేను వీడియో చేశాను. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఇంటర్మీడియట్ మీద ఉంది, డిగ్రీ మీద రెండు కూడా మీరు మన ఛానల్లో ఉంది. ఒకసారి ఆ శాలరీస్ ఎట్లా ఉంటాయి, లెవెల్ ఏంటి, ఏ విధంగా ఏం చేయాలనేది ఉంది, మీకు ఒకసారి దాన్ని వాచ్ చేయండి. అండ్ now దీనికి సంబంధించినటువంటి ఏమైనా మీకు కోర్సెస్ కావాలనుకుంటే మీకు అవైలబుల్ ఉండండి. ఓన్లీ ఎన్టీపీసీ కోసం నేను ప్రత్యేకంగా టాపిక్ వైజ్ టెస్ట్లు, ఎందుకంటే టాపిక్ వైజ్ టెస్ట్లు ఎక్కడ అవైలబుల్ లేవండి. అవి మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత ప్లస్ మార్క్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. And for example general awareness ఉంది, మీరు ఎంత చదివినప్పుడు కూడా బిట్లు అనేవి మీకు రా చేయడం కష్టం. అందుకే నేను ప్రతి చాప్టర్కి కూడా physics, chemistry, biology, history, polity, geography అన్నిటికి కూడా డీటెయిల్గా ప్రతి చాప్టర్ ప్రతి బిట్ కవర్ అయ్యే విధంగా నేను బిట్స్ తయారు చేయడం జరిగింది. సుమారుగా ఇప్పుడు నైన్ హండ్రెడ్ టెస్ట్ ఉన్నాయి. ఇంకా మీకు ఎగ్జామ్ ఇంకొక five to six months time ఉంది కాబట్టి ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయండి. సుమారుగా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టెస్ట్ల వరకు మనకు అప్లోడ్ అవుతూనే ఉంటాయి కాబట్టి మీరు తీసుకోండి. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్తో రెగ్యులర్గా ఒక టాపిక్ ఫినిష్ అయిన వెంటనే టెస్ట్ రాస్తే మంచిదండి. అట్ the same time ఎవరికైనా గ్రూప్ డి ఎగ్జామ్ సంబంధించిన టెస్టులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది నైంటీ నైన్ రూపీస్కి పెట్టడం జరిగింది. కావాలంటే ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చమ్మా. నౌ ఇప్పుడు మనం మీకు కోర్సెస్ కావాలన్నా ఎన్టీపీసీ RRB NTPC కోర్స్ సంబంధించినట్టు కూడా ఫుల్ కోర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే పర్చేస్ చేసుకుంటే చాలా డీటెయిల్గా మ్యాథ్స్ అయితే మనం చెప్పినంత డీటెయిల్గా మీకు ఎక్కడ దొరకదండి. అండ్ ఇక్కడ ఏ కోర్సెస్ కావాలన్నా మీరు ఒకసారి పర్చేస్ చేసుకోవచ్చమ్మా. నా ఇక్కడ మనకి వెళ్ళేటప్పటికి బేసిక్గా మీకు ఒకటే చెప్పాను, మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్లో ఇక్కడ మనకు వచ్చేటప్పటికి వెయిటేజ్ అని చెప్పాను, రైట్? ఇది చూడమ్మా, చాలా క్లియర్గా చూడమ్మా. ఇది under graduate level, under graduate level అమ్మా, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో వచ్చినటువంటి మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగినటువంటి ఏ చాప్టర్కి ఎన్ని బిట్స్ వచ్చాయి అనేది క్లియర్గా మనం అనాలిసిస్ చేయడం జరుగుతుంది. At the same time degree క్వాలిఫికేషన్స్తో వచ్చినటువంటి జాబ్ ఏదైతే ఉందో ఆ జాబ్కి సంబంధించినటువంటి మనకి టాపిక్స్ ఇవన్నీ మ్యాథ్స్ టాపిక్స్ అండి. ఇది ఇది మ్యాథ్స్ టాపిక్స్. ఈ మ్యాథ్స్ టాపిక్స్ని క్లియర్గా మనకి ఏ టాపిక్ నుంచి ఎన్ని రావడం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని ఒక మాన్యువల్గా ఫాలో అవ్వండి అన్న. ఎందుకంటే బేసిక్గా మనకి ఏ చాప్టర్ నుంచి ఎన్ని బిట్లు వస్తున్నాయి అనేది ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఎక్కువ మనం చదివి ఎక్కువ మార్క్స్ అనేది గెయిన్ చేయవలసిన అవసరం అయితే ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడమ్మా, కొన్ని టాపిక్స్ మనం ఎక్కువగా ప్రిపేర్ అవ్వడం వల్ల దానివల్ల యూజ్ లేదు. అయితే ఒకటి నేను చెప్పినట్టే అన్ని టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాను చూడమ్మా, మీరు బేసిక్గా ఫాలో అవ్వాల్సింది పర్సంటేజ్, ఓకేనా, రేషియో, మెన్సురేషన్, ఆల్జీబ్రా, సింప్లిఫికేషన్. ఈ ఐదు టాపిక్ మీద మీరు ఫోకస్ చేసిన అరౌండ్ ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అయితే ఈజీగా గెయిన్ చేయొచ్చమ్మా. అందుకు మీరు మీరు ఏ ఏ గ్రాడ్యుయేట్ లెవెల్ అయినా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అయినా బేసిక్గా ఆ ఐదు టాపిక్లు అయితే ప్రిపేర్ అవ్వండి. అందుకే మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మనకి టోటల్గా యాభై ఏడు షిఫ్ట్లు జరిగాయి. Under graduate level intermediate qualification ఉంది. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ సిస్టంలో యాభై ఏడు షిఫ్ట్లకి మనకి వన్ ఫిఫ్టీ నైన్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అంటే వన్ ఫిఫ్టీ నైన్ క్వశ్చన్స్ అంటే సుమారుగా ఒక షిఫ్ట్కి టూ పాయింట్ సెవెన్ నైన్ పడింది. అంటే సుమారుగా ఒక షిఫ్ట్లో మనకి రెండు లేదా మూడు బిట్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అట్లనే simplification one seventy one bits ఇవ్వడం జరిగింది. ఆ వన్ సెవెంటీ వన్ అంటే సుమారుగా మనకి యాభై ఏడు షిఫ్ట్లకి మూడు బిట్లు పడడం జరిగింది. అట్లా ఇలా చూడండి, మన డిస్కౌంట్కి రెండు బిట్లు పడడం జరిగింది. అంటే టూ పాయింట్ వన్ టూ అంటే రెండు నుంచి మూడు పడవచ్చు. అట్లనే టైమ్ అండ్ డిస్టెన్స్ రెండు బిట్లు. అట్లనే percentage one point nine five అంటే సుమారుగా టూ బిట్స్ పడే అవకాశం ఉంది. అట్లనే profit and loss, geometry, L C M H C F, ratios, partnership, ఇక్కడ క్లియర్గా ఈ వెయిటేజ్ని మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఫాలో అవ్వండి. బేసిక్గా మీరు బాగా ప్రిపేర్ అవ్వాల్సిన చాప్టర్స్ ఏంటంటే percentage and simplification, number system and mensuration. ఈ టాపిక్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి అన్న దాని నుంచి, ఎందుకంటే ఆ టాపిక్స్ గ్రిప్ వస్తే ఆటోమేటిక్గా అన్ని టాపిక్స్ని చాలా క్లియర్గా మనం ఫోకస్ చేయొచ్చు. అట్లనే ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి నలభై ఏడు షిఫ్ట్లు జరిగాయి. అంటే ఏదైతే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉందో ఆ డిగ్రీ క్వాలిఫికేషన్ జరిగినటువంటి ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి బిట్స్ అమ్మ. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్జీబ్రా, ఆల్జీబ్రా అనేది ఇక్కడ కూడా మీరు క్లియర్గా చదవాల్సిన అవసరం అయితే ఉందమ్మా. ఆల్జీబ్రాలో మనకి వన్ వన్ నైన్ క్వశ్చన్స్ నలభై ఏడు షిఫ్ట్లు రావడం జరిగిందంటే సుమారుగా రెండు నుంచి మూడు బిట్లు రావడం జరిగింది. అట్లనే జియోమెట్రీ ఇక్కడ చూసినప్పటికీ టూ పాయింట్ అంటే సుమారుగా ఒక రెండు నుంచి మూడు బిట్లు రావడం జరిగింది. పర్సంటేజ్ రెండు నుంచి మూడు బిట్లు రావడం జరిగింది. రేషియోస్ అండ్ స్టాటిస్టిక్స్ ఇక్కడ కూడా చూసుకున్నాం. స్టాటిస్టిక్స్ అనేది కూడా కొద్దిగా ఇంపార్టెంట్, అప్పుడప్పుడు ఒకటి లేదా రెండు బిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా స్టాటిస్టిక్స్ సుమారుగా ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉంది, అంటే ఒకటి లేదా రెండు. అండ్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పర్సంటేజ్ అనేది కామన్గా అన్నింటిలో ఉంటుందమ్మా. ఇక్కడ పర్సంటేజ్ అనేది ఇక్కడ చూసుకోండి ఒకసారి. పర్సంటేజ్ అనే చాప్టర్ మనకి సుమారుగా టూ టు త్రీ క్వశ్చన్స్ అయితే పక్కా వస్తాయమ్మా, టూ టు త్రీ క్వశ్చన్స్ అనేవి. ఓకేనా? ఈ percentage and ratios and mensuration and algebra, ఈ మెన్స్ సింప్లిఫికేషన్ వీటి మీద పక్కా ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉందమ్మా. కాబట్టి ఈ టాపిక్స్ని అయితే బాగా మైండ్లో పెట్టుకుని ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అయితే దీనికి సంబంధించినటువంటి ఏ టాపిక్స్ నుంచి ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది, ఏ టాపిక్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయనేది మనం లైవ్ వీడియోస్లో రెగ్యులర్ క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. మీరు లైవ్ ఫాలో అయినా సరిపోతుంది. మీకు అక్కడ ప్రిపరేషన్ టిప్స్ కానీ సింప్లిఫికేషన్ టిప్స్ కానీ చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇది మీరు అవకాశం ఉన్నంత వరకు స్క్రీన్ షాట్ కానీ లేదా మన యాప్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఇది ఉంచుకుంటే బెటర్ అమ్మా, చాలా చాలా యూస్ఫుల్. అంటే ఇది క్లియర్గా మనం అనాలిసిస్ చేయడం జరిగింది, ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నది. అట్లనే ప్రతి టాపిక్ మీద కూడా ఫోకస్ చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనకున్న టైం చాలా ఎక్కువ ఉంది, ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంది. కాబట్టి మీరు క్లియర్గా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా మీకు రైల్వేలో జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మంచి టైం ఉంది, మంచిగా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ నుంచి ఖచ్చితంగా చాలా ఫుల్ గైడెన్స్, చాలా డీటెయిల్గా ఎవరేమనంత డీటెయిల్గా మన నుంచి గైడెన్స్ అయితే ఉండడం జరుగుతుంది. అట్లనే మ్యాథ్స్కి వచ్చేటప్పటికి వెరీ క్లియర్, చాలా క్లియర్గా మనం చెప్పడం అయితే జరుగుతుందమ్మా. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రీజనింగ్, జనరల్ అవేర్నెస్ మీద ఫోకస్ చేస్తూ వీడియో చేద్దామమ్మా. Thank you అమ్మా, బాయ్.